నంద్యాల జిల్లా డోన్పట్నంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో కర్నూలు ఉమ్మడి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుభాష్ చంద్రబోస్ రాష్ట్రంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో డోన్ నియోజకవర్గం అభివృద్ధి చెందడంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి అంకితమని అన్నారు. గత 30 సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకుని డోన్ నియోజకవర్గం కేవలం 3 సంవత్సరాల లోపే డోన్ రూపురేఖలు మార్చిన ఘనత బుగ్గనదే అన్నారు. ఈ కార్యక్రమంలో దినేష్ గౌడ్, ఎంపీపీ రాజశేఖర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణ గారు మా అన్న, ఒక అన్నగా నేను వారిని ఖచ్చితంగా గౌరవిస్తా, అభిమానిస్తా. కానీ వలసల రామకృష్ణ గారు మాట్లాడుతున్నటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిపై మాట్లాడుతున్నటువంటి మాటలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే నీ సొంత గ్రామం పోయి చూడు, ఈరోజు వలసల గ్రామాన్ని పోయి చూడు. మరి వలసల గ్రామానికి చిన్న మల్కాపురం నుంచి గ్రామం వరకు రోడ్డు వేసిన చరిత్ర ఎవరిది? బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిది కాదా? వలసల గ్రామంలో వీధి వీధిలో సీసీ రోడ్లు వేసిన చరిత్ర మరి బుగ్గన గారిది కాదా అని చెప్పి రామకృష్ణ గారిని నేను అడుగుతున్నా. ఈరోజు వలసల రామకృష్ణ అంటే ఒక బాధపడే విషయం, ఒక తమ్ముడిగా నేను. అంటే రాజకీయ పార్టీల్లోకి వలసలు పోయే వ్యక్తి వలసల రామకృష్ణ అని చెప్పి ప్రజలు చెప్పుకునే పరిస్థితి నువ్వు కల్పించుకోవద్దు. ఇప్పటికే మీకు ఆ పేరు ప్రజల్లో కొంత ఆ విధమైన పేరు ఈరోజు ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మీరు ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని మీరు గమనించాలని చెప్పి కోరుతున్నా. ఇదే కోట్ల కేఈ కుటుంబాలు ఈ నియోజకవర్గంలో ఎన్నో గ్రామాల్లో కక్షలు పెట్టి ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషించి వందలాది మందిని హత్యలు చేయించింది వాస్తవం కాదా అని చెప్పి వలసల రామకృష్ణ గారిని నేను అడుగుతున్నా. 1993లో వలసల రామకృష్ణ గారు కమ్యూనిస్టు పార్టీ లీడర్గా ఉన్నప్పుడు ఇదే కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి కుటుంబం అండతో, కోట్ల ఆశీస్సులతో కమ్యూనిస్టు పార్టీ ఆఫీస్ పైన దాడి చేసి నిన్ను హత్య చేయడానికి ప్రయత్నించింది వాస్తవం కాదా? ఒకసారి రామకృష్ణ ఆలోచించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రోజు బాంబులతో దాడులు చేస్తే కొడవళ్లతో కమ్యూనిస్టు పార్టీ ఆఫీస్ పైన దాడి చేసి మీ అనుచరులు నరికితే ఎంతోమందికి కాళ్ళు చేతులు పోయింది వాస్తవం కాదా? దానికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కుటుంబం బాధ్యులు కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. మరి ఇలాంటి వ్యక్తికి నువ్వు ఎలా ప్రచారం చేస్తున్నావు? నిజంగా మనం చరిత్రలో చెప్పుకుంటుంటాం, రామరాజ్యం పాలన చాలా గొప్పగా ఉండేదని చెప్పి. ఈరోజు గర్వంగా చెప్తున్నాం, YSR Congress party MLA, YSR Congress పార్టీలో ఒక మంత్రిగా ఉన్న బుగ్గన గారు ఈ డోన్ నియోజకవర్గంలో మళ్ళీ రామరాజ్యం పరిపాలన తీసుకొచ్చినాడని చెప్పి సందర్భంగా నేను గర్వంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా నేను చెప్పగలుగుతున్నా. ఇక్కడ బుగ్గన గారు మళ్ళీ గెలిస్తేనే ఈ డోన్ నియోజకవర్గం అభివృద్ధి కొనసాగుతుంది, ప్రతి గ్రామం డెవలప్ అవుతుంది. ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, హాస్పిటల్స్, స్కూల్స్, మార్కెట్ యార్డ్లు, మరి ఎన్నో లెక్కలేనన్ని ప్రతి గ్రామానికి అభివృద్ధి చేసిన నాయకుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. హత్యలు చేయించిన వారి వెంట ఉంటూ, హత్యల్ని ప్రోత్సహించిన వారి వెంట ఉంటూ అభివృద్ధి చేసిన మా నాయకుడిని విమర్శిస్తే ఖచ్చితంగా దాన్ని తిప్పి కొడతాం. బుగ్గన గారి పైన అనవసరమైన విమర్శలు చేస్తే అంతకు ఎక్కువగా పార్టీ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానిగా, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా మేము కూడా ఆ విధమైన ఆరోపణలు చేయాల్సి వస్తుందని చెప్పి నేను హెచ్చరిక చేస్తున్నా.